రేపే అతిపెద్ద అమావాస్య magha amavasya. రేపటితో మాఘమాసం ముగిసిపోతుంది. మరుసటి రోజు నుంచి పాల్గొన మాసం ప్రారంభం అవుతుంది. మాఘమాసంలో ఒక్కసారి కూడా మాఘస్నానం చెయ్యని వారు ఏం చేయాలంటే, ఈ మాఘమాస అమావాస్య రోజు అయినా సరే మాఘస్నానం చేస్తే నెల అంతా మాఘస్నానాలు చేసిన ఫలితం వస్తుంది అని పండితులు చెప్తున్నారు. కనుక ఈ నెలలో ఒక్కసారి కూడా మాఘస్నానం చేయని వారు తప్పనిసరిగా ఈ magha amavasya రోజు మాఘస్నానం చేయండి. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. అయితే ఇంతటి శక్తివంతమైన అమావాస్య రోజున ఇంట్లోని ఆడవారు పొరపాటున కూడా ఈ కూరని వండకూడదు అని పండితులు చెప్తున్నారు. ఈ magha amavasya హిందూ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన రోజు. ఇది మాఘమాసంలో వచ్చే అమావాస్య తిథి అయినందున magha amavasya అని పిలుస్తారు. మాఘమాసాన్ని శాస్త్రాల ప్రకారం పవిత్ర మాసంగా పేర్కొన్నారు. ఈ రోజున తులసి తీర్థ స్నానం, పితృతర్పణం, దాన ధర్మాలు చేయటం ఎంతో ఫలప్రదంగా ఉంటుంది అని పండితులు చెప్తున్నారు.
శాస్త్రాల
శాస్త్రాల ప్రకారం ఏమిటంటే, ఈ అమావాస్య రోజున పితృదేవతలను స్మరించి తర్పణాలు చేయటం వల్ల వారి ఆశీర్వాదం లభిస్తుందని చెప్తున్నారు పండితులు. ప్రత్యేకంగా magha amavasya రోజున గంగానది లేదా పవిత్ర నదుల్లో స్నానం చేస్తే మరిన్ని పవిత్ర ఫలితాలు లభిస్తాయని పురాణాల్లో చెప్పబడిందని పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, ఈ రోజున పితృతర్పణం, పిండ ప్రదానం చేస్తే పితృదేవతలు సంతృప్తి చెంది తమ వంశస్థులకు శుభ ఫలితాలను ప్రసాదిస్తారని విశ్వాసం. అలాగే ఈరోజు గోదానం, అన్నదానం, వస్త్రదానం చేయటం కూడా గొప్ప పుణ్యాన్ని అందిస్తుందని పండితులు చెప్తున్నారు. మీరు మా వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. అంతేకాదు, ఈ మాఘమాస అమావాస్యకు సంబంధించిన కొన్ని విశేషాలు ఉన్నాయి. అవి ఏమిటంటే, ఈరోజు ప్రత్యేకంగా చీకట్లో దీపం పెట్టడం వల్ల ఇంట్లో లక్ష్మీ కృప ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. దీనితో పాటు తులసి దళాలు శివుడికి సమర్పించటం వల్ల అన్ని కష్టాలు కూడా తొలగిపోతాయట. ఈరోజు ఒక భక్తులకు అన్నం పెట్టడం అంటే కర్మఫలాలను తొలగించుకోవటానికి మంచి మార్గంగా చెప్తారనమాట.
బ
magha amavasya రోజున గంగానదిలో కనీసం ఒక నీటి చుక్క తలపై వేసుకుంటే, గంగానదిలో నీటిని తలపై వేసుకుంటే అది వేల గంగానదిల స్నానానికి సమానమని పురాణాలు చెప్తున్నాయని పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా శని దోషం, రాహు కేతు దోషం, పితృదోషం ఉన్నవారు ఈ రోజున తర్పణం చేస్తే జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు ట్రై చేసి చూడండి, చక్కటి ఫలితాన్ని అయితే పొందుతారు అని పండితులు చెప్తున్నారు. ఇంతటి శక్తివంతమైన అమావాస్య రోజున ఇంట్లోని ఆడవారు పొరపాటున కూడా ఈ కూరని వండకూడదు. ఈరోజు ఎవ్వరు కూడా ఈ కూరని తినకూడదు అని చెప్తున్నారు పండితులు. ఈరోజు ఈ కూరని వండినా తిన్నా చేతిలో రూపాయి కూడా మిగలదు, అప్పుల పాలైపోతారు, ఆర్థిక సమస్యలు వస్తాయి, ఏడు జన్మల దరిద్రం పడుతుంది, మహాపాపం చుట్టుకుంటుంది. ఈ అమావాస్య శివరాత్రి తర్వాత వస్తుంది కదా, శివరాత్రి రోజు ఉపవాసం ఉన్నవారు అమావాస్య రోజును ఈ కూరని అస్సలు తినకూడదు, పాపం తగులుతుందని శాస్త్రాల్లో చెప్పబడిందని పండితులు అంటున్నారు. శివరాత్రి ఉపవాసం చేసిన వారే కాదు, చెయ్యని వారు కూడా ఈ కూరని తినకూడదు.
కాదని అమావాస్య రోజు ఈ కూరను తింటే తీవ్రమైన అనారోగ్య సమస్యలు వస్తాయని, నరకానికి పోతారని, కష్టాల పాలు అవుతారని, సమస్యలు బాధలతో సతమతమవుతూ ఉంటారని పండితులు చెప్తున్నారు. ఈ ఈ రోజు తెలిసి తెలియక ఈ కూరను వండుకు తిన్నా భవిష్యత్తులో అనేక కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కోరి కోరి కష్టాల్ని తెచ్చుకున్నట్లు అవుతుంది. భూమి మీద నరక బాధలను అనుభవించాల్సి వస్తుంది.
ఉంది.
పైగా ఈ రోజు ఈ కూర తింటే మహాపాపం తగులుతుంది అని శాస్త్రాల్లో చెప్పబడిందని పండితులు చెప్తున్నారు. కనుక ఎవరు కూడా ఈ magha amavasya రోజు ఈ కూరను వండవద్దు, తినవద్దు. బాగా గుర్తుపెట్టుకోండి. మరి ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. స్కిప్ చేసుకుంటూ వెళ్తే ఏమీ అర్థం కాదు. అంతేకాదు, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. అమావాస్య మాఘమాసంలో చివరి రోజు కనుక ఈ రోజున తప్పనిసరిగా సూర్యుడికి సమర్పించాలి.
ఆర్
ఈ రోజు ఉదయం కొంచెం త్వరగా నిద్రలేచి, అంటే బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకొని ఒక చెంబు నీళ్లు తీసుకొని ఆ నీటిలో చిటికెడు కుంకుమను వేసి ఆ నీటిని సూర్యుడి వైపు తిరిగి ఆర్ఘ్యాన్ని వదలాలి. సూర్యభగవానుడికి ఆర్ఘ్యం సమర్పించేటప్పుడు ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని ఒక ఏడు సార్లు జపించండి. ఇలా చేయటం వల్ల ఏడు సార్లు నీళ్లు వదలండి. ఇలా చేయటం వల్ల ఆరోగ్య సమస్యలు అనేవి రావు. ఒకవేళ ఆరోగ్య సమస్యలు ఉన్నా తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. మీ కోరికలన్నీ కూడా త్వరగా నెరవేరుతాయి. ఎందుకంటే సూర్యభగవానుడు కనిపించే ప్రత్యక్ష దైవం కాబట్టి మీ జీవితంలోని బాధలన్నీ కూడా తొలగిపోతాయట. అలాగే ఈరోజు మీ ఇంటి మెయిన్ డోర్ పైన స్వస్తిక్ గుర్తు వేస్తే చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి. ఈ అమావాస్య రోజున మీ ఇంటి ముందు, అంటే మీ ఇంటి గుమ్మం మెయిన్ డోర్ మీద అన్నమాట, స్వస్తిక్ గుర్తును వేయండి. పసుపుతో కానీ గంధంతో కానీ పాలతో కలిపి వీటిని మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తును గీస్తే మీ ఇంట్లోనే ఉన్న చెడంతా బయటికి పోతుంది.
దాన్.
దేవతలు మీ ఇంట్లోకి అడుగు పెడతారట. ఇక మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా మీ కుటుంబానికి మంచి కుబేర రాజయోగం సిద్ధిస్తుందట. కష్టాలు రాకుండా ఉంటాయట. అనారోగ్యాలు కనుక ఉంటే ఈ అమావాస్య రోజున మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తును గీస్తే దీని వలన అనారోగ్య సమస్యలు అనేవి కూడా సమసిపోతాయంట, అంటే పూర్తిగా పోతాయంట. మంచి ఆరోగ్యంతో ఉంటారు అని పండితులు చెప్తున్నారు. అయితే ఈ పేస్టుతో స్వస్తిక్ గుర్తును గీస్తే మీకు అన్ని శుభాలే జరుగుతాయట. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో కల్లుప్పు ఒకటి. కాబట్టి శక్తివంతమైన అమావాస్య రోజు ఏం చేస్తారంటే మీ ఇంటి ముందు ఒక ఉప్పు మూటను కట్టాలి. అదేంటంటే ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని అందులో కొంచెం కల్లుప్పు వేసి దాని మీద కొన్ని ఆవాలని, ఒక కలబంద ముక్కని పెట్టి మూట కట్టి ఆ మూటని మీ ఇంటి గుమ్మానికి వేలాడదీస్తే విపరీతమైన డబ్బు మీ ఇంటికి చేరుతుంది. ఇది చాలా శక్తివంతమైన పరిహారం అని అమావాస్య రోజున ఈ పరిహారాన్ని గనుక పాటిస్తే అఖండ ఐశ్వర్యాన్ని మీరు పొందుతారు అని పండితులు చెప్తున్నారు. ఏదైనా నమ్మకంతో చేస్తే తప్పకుండా మంచి రిజల్ట్ అనేవి వస్తాయని తెలిసిందే కదండి. కష్టాల నుంచి త్వరగా ఉపశమనం లభిస్తుంది. చాలామంది ఇళ్లకు నరదృష్టి తగులుతూ ఉంటుందన్నమాట. ఒక కుటుంబానికి నరదృష్టి తగిలితే ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. డబ్బు సమస్యలు కావచ్చు, డబ్బు పరంగా నష్టపోతూ ఉంటారు, అనారోగ్య సమస్యలు కావచ్చు, ఏదో ఒక రకమైన ఇబ్బందులు అన్నమాట. ఒక్కటని కాదు, ఏ పని చేసినా కూడా అందులో ప్రతి మామూలు పనిలో కూడా పెద్ద పెద్ద ఇబ్బందులు ఎదురైపోతుంటాయి. ఆ పనిని ఇంకా కంప్లీట్గా చేయలేరు. అది ఏమిటి కారణం అంటే మన ఇంటికి ఉన్న నరదృష్టి అని. ఆ దోషాలు అంతా ఇంత కావు అన్నమాట. ఇవన్నీ తొలగిపోవాలంటే మీ ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కట్టండి, నరదృష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న చెడు అంతా కూడా, శక్తులు కూడా బయటికి వెళ్ళిపోతాయి. ఇంకా మాఘమాసంలో వచ్చే అమావాస్యకి ఎంతో శక్తివంతమైంది కాబట్టి ఏమిటంటే ఈ మాఘమాసం అనేది ఏ పాపాన్ని కూడా అంటనివ్వదు ఎవరికి. కనుక ఈ మాసానికి మాఘమాసం అని పేరు. ఈ అమావాస్య గురించి విష్ణు పురాణంలో కూడా చాలా చక్కగా వివరించారని పండితులు చెప్తున్నారు. అమావాస్య రోజు ఎవరైతే ఈ విధమైన పరిహారాన్ని చేస్తారో వారికి తిరుగు ఉండదని పండితులు చెప్తున్నారు. ఇలా చేయటం వల్ల magha amavasya రోజు ఇది చాలా శక్తివంతమైన పరిహారం అన్నమాట. మీ పాపాలన్నీ మాయమై ఆదిత్యుడి అనుగ్రహం కలుగుతుంది అని పండితులు చెప్తున్నారు. ఇందాక మనం చెప్పుకున్నట్టు ఈ మాసంలోనే సూర్యుడు ఆవిర్భవించాడని అంటారు. అదేమిటంటే ఈ మాఘమాసం ఎందుకంత ప్రత్యేకత, అమావాస్యకి ఎందుకంత ప్రత్యేకత అంటే ఈ మాసంలోనే ఉద్భవించాడట.
సూర్యుడు.
అలాగే మాఘమ మాఘం అంటే అన్ని పాపాలను పోగొట్టే మాసం అని అర్థం. కాబట్టి అన్ని పాపాలు పోగొట్టుకోవటానికి సూర్యుడికి సంబంధించిన కొన్ని ప్రత్యేకమైన పూజలు చేశారనుకోండి, ఇంకా తిరుగుండదు. అవి అమావాస్య రోజు సూర్యుడికి సంబంధించి కొన్ని విధులు పాటిస్తే పితృదోషాలు, పితృశాపాలు కూడా తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా magha amavasya రోజున తప్పకుండా అన్నమాట కొన్ని ప్రత్యేకమైన పూజలు కూడా చేయాలి. అవి ఏమిటో కూడా చూద్దాము. magha amavasya రోజున నువ్వుల్ని బెల్లాన్ని కలిపి తయారు చేసిన పదార్థాలను ఎవరికైనా పంచిపెడితే చాలా మంచిదట. ఇలా చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయట. నువ్వులు బెల్లం కలిపి ఎర్రటి వస్త్రంలో మూట కట్టి దేవాలయ ప్రాంగణంలో బ్రాహ్మణుడికి దానం ఇచ్చినా కూడా చాలా శుభం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. అంతేకాదు మాఘమాస magha amavasya రోజు పాదరక్షకులు అంటే చెప్పులు, గొడుగులు దానం ఇచ్చినా మంచి జరుగుతుందంట. ఈరోజు గ్రామ దేవతల ఆలయ దర్శనం విశేషమైన ఫలితాలను ఇస్తుందని పండితులు అంటున్నారు. అంతేకాకుండా గ్రామ దేవతలకు మీరు ఒక చిన్న పని చేయాలండి. నిమ్మకాయల దండ సమర్పించాలి. అలాగే నిమ్మకాయ దీపాలు వెలిగించాలి. అమ్మవారికి పులిహోర నైవేద్యం సమర్పించి అందరికీ పంచిపెట్టాలి. ఇలా చేస్తే మీకు శత్రు బాధలు, దృష్టి దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చునని పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా ఈ రోజున నరసింహస్వామి ఆలయ దర్శనం చేసిన విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపచేసుకోవచ్చునని పండితులు చెప్తున్నారన్నమాట.
ఏంటంటే మాఘ పౌర్ణమి సముద్ర స్నానం చేయటం వీలు కాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ magha amavasya రోజున సముద్ర స్నానం చేస్తే చాలా మంచిది. దానివల్ల శత్రు బాధలు, దృష్టి దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అంతేకాకుండా ఈరోజు కాళికా అమ్మవారి ఆలయ దర్శనం చేసుకుని అమ్మవారికి నూట ఎనిమిది నిమ్మకాయల దండను సమర్పిస్తే ఇంకా చాలా చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. ఈ magha amavasya రోజు సూర్యుడి ఆలయ దర్శనం కూడా విశేషమైన శుభ ఫలితాలను కలిగిస్తుంది. మాఘమాసం విష్ణువునికి, సూర్యుడికి చాలా ప్రీతికరం. పురాణాల ప్రకారం అమావాస్య సూర్యుడు ఆవిర్భవించిన తిథి అని పండితులు చెప్తున్నారు. కాబట్టి మీ దగ్గరలో ఉన్న సూర్య ఆలయ దర్శనం చెయ్యండి. అయితే సూర్యుడి ఆలయం మనకి దగ్గరలో చాలా అరుదుగా ఉంటుంది. అలా ఆలయంలోనైనా సరే సూర్యుడికి ఉప ఆలయం ఉన్నట్లయితే దాని చుట్టూ ప్ర పన్నెండు ప్రదక్షిణలు చేయండి. ప్రదక్షిణలు చేసే సమయంలో మిత్ర, రవి, ఖాగ, సూర్య, భాను, పుష, హిరణ్యగర్భ, మరిచి, ఆదిత్య, సవిత్రు, ఆర్క, భాస్కరోభ్యో నమః అంటూ ఈ పన్నెండు నామాలు చెప్పుకొని సూర్యుడికి ఉప ఆలయం చుట్టూ పన్నెండు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. ఇలా చేయటం వల్ల సూర్యుడి అనుగ్రహంతో పాటు పితృదోషాల నుంచి కూడా సులభంగా బయటపడవచ్చునని పండితులు చెప్తున్నారు. మీరు మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా పాతగా ఉన్నవారు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాకుండా ఈ magha amavasya రోజు ఎవరైతే పెద్దలకు తర్పణం సమర్పిస్తారు, అంటే నువ్వులు మరియు నీటితో తర్పణాల్ని సమర్పిస్తారో వారికి వారికి వెయ్యి సంవత్సరాలు శ్రాద్ధం పెట్టిన ఫలితం వస్తుందని పురాణంలో ఉంది. ఈ magha amavasya రోజు ఇంటి దగ్గరే ఉదయమే స్నానం చేసుకుంటే సరిపోతుంది. అలా స్నానం చేసే ఎప్పుడంటే బ్రహ్మముహూర్తంలో చేస్తే చాలా మంచిది. అలా స్నానం చేసే సమయంలో చెంబులో నీటిని తీసుకొని గంగా గంగా గంగేచ యమునేచ సరస్వతేచ అని మూడుసార్లు అనుకొని మీద నీటిని పోసుకుంటే గంగ స్నానాలు, ఈ నదిలో స్నానాలు చేసిన పుణ్య ఫలితం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. ఎలాంటి పాపాలైనా పోయి కోటి జన్మల పుణ్యం వస్తుందని మాఘపురాణంలో చెప్పబడిందని పండితులు అంటున్నారు. నదులన్నిట్లో గంగా నది పరమ పవిత్రమైంది. ఎందుకంటే గంగాజలం విష్ణుమూర్తి పాదాల నుండి పుట్టి శివుని శిరసు నుండి ప్రవహిస్తుంది కాబట్టి. కాబట్టి గంగాజలం సర్వ పాపాలను హరిస్తుంది. గంగాజలంతో స్నానం చేస్తే మహాపాపాలైనా ఎంతటి పాపాలైనా హరించకపోతాయి పోతాయి అని ఈ రహస్యాన్ని మాఘ పురాణంలో వివరించారు. కనుక మీరు ఈ తప్పకుండా ఈరోజు ఇంట్లో స్నానం చేసే ముందు చెంబుడు నీటిని తీసుకొని ఈ విధంగా మూడు సార్లు అనుకొని స్నానం చేయండి. ఆ తర్వాత ఇంకా ఈరోజు ఇలా స్నానం చేసే ముందు ఇంకొక పని చేయాలి. అదేమిటంటే కొద్దిగా నీటిలో నువ్వుల్ని కానీ లేదా ఏడు తులసి ఆకుల్ని కానీ లేదా ఐదు చుక్కల పాలను కానీ అందులో వేసుకొని స్నానం చేయాలి. ఇలా చేయటం చాలా మంచిది అని పండితులు చెప్తున్నారు. ముందుగా నీటిలో నువ్వులను కానీ తులసి ఆకులను కానీ కలిపేసి ఆ తర్వాత ఒక చెంబుడు నీటిని తీసుకొని వీటితో పాటు ఇప్పుడు మనం చెప్పినట్టు ఇట్లా గంగా అనుకొని మూడు సార్లు అనుకొని ఆ చెంబుని తీసుకొని నీటిని తలపై పోసుకొని స్నానం చేయాలన్నమాట. ఇలా చేస్తే ఆ పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం వస్తుందని పండితులు చెప్తున్నారు. ఈరోజు ఇలా స్నానం చేస్తే ఏడు జన్మల పాపాలు దోషాలు కూడా బాధలు కూడా పోతాయట. మీ జాతకమే మారిపోతుందట. జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుందట. అంతేకాదు, ఈరోజు ఇలా స్నానం చేయటం వల్ల ఒంట్లోని చెడు శక్తులన్నీ కూడా బయటికి పోతాయని పండితులు చెప్తున్నారు. శరీరానికి నూతన ఉత్తేజము ఉల్లాసము వస్తాయని, దేనైనా సాధించే శక్తి వస్తుందట శరీరంలో. అంతేకాకుండా శరీరంలో ఉన్న వ్యాధులన్నీ కూడా నయమవుతాయట. దైవిక శక్తులు వస్తాయట. మీకు దేనినైనా సాధించే శక్తి వస్తుంది. అంటే ఆ ఆత్మవిశ్వాసం అనేది మీకు పెరుగుతుంది, రాజయోగం పడుతుంది. ఇక ఎంతో శక్తివంతమైన ఏ ఈ అమావాస్య రోజున ఇంట్లో ఆడవారు పొరపాటున కూడా ఏం చేయాలంటే పప్పు మరియు పొట్లకాయ కూరను వండకూడదు. ఎవరైతే ఈరోజు ఈ కూరల్ని తినకూడదు అన్నమాట. ఈ కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలో కూడా మనం ఆహారంగా తీసుకోకూడదు అన్నమాట. పప్పు అంటే కందిపప్పు, పెసరపప్పు, ఎర్రపప్పు, శనగపప్పు, ఇలా ఏ విధమైన పప్పులనైనా, మినపప్పు, అట్లా ఏ పప్పుల్ని తినకూడదు అనమాట. ఒక కందిపప్పు అనే కాకుండా పప్పు అన్నది ఏది తినకూడదు. పప్పుచారు కావచ్చు, మామూలు పప్పులు కావచ్చు, ఏ రూపంలో అయినా సరే ఈ పప్పుల్ని మరి పొట్లకాయ కూరని అస్సలు వండకూడదు అనమాట. కాబట్టి బజ్జీల రూపంలో కూడా, పచ్చళ్ళ రూపంలో ఏ రకంగా అయినా తినకూడదు అనమాట. ఈ పప్పుని పొట్లకాయని అస్సలు తినకూడదు ఈ అమావాస్య రోజు. ఈ పొట్లకాయని కానీ పప్పుని కానీ తింటే అప్పుల పాలైపోతారట. ఈరోజు తిన్నారా అంటే ఆర్థిక సమస్యలు వస్తాయట. చేతిలో రూపాయి కూడా మిగలదట. కోరి కష్టాలు తెచ్చుకున్నట్లే అవుతుంది. కనుక మీరు ఆడవారు కంపల్సరిగా ఈ విషయాన్ని గుర్తుంచుకొని ఈరోజు ఇంట్లో పప్పు మరియు పొట్లకాయని వండవద్దు. ఎవ్వరు కూడా ఈరోజు ఈ కూరని తినవద్దు. వీటితో పాటు ఈరోజు నాన్ వెజ్లు కూడా తినకూడదు. అంటే చాలామంది ఉపాసాలు అయిపోయినాయి కదా, నిన్ననే శివరాత్రి చేసినామని చెప్పి మాంసము, చేపలు అట్లాంటివన్నీ తెచ్చుకొని ఎగ్సే కదా తింటే అది నాన్ వెజ్ కిందికే వస్తుంది అని కూడా తినద్దు అన్నమాట. ఇట్లాంటివి ఏమీ తినకుండా ఉండండి. అమావాస్య అనేది సూర్యభగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు కాబట్టి ఈరోజు నా పొరపాటున కూడా నాన్ వెజ్ తినకూడదని మాఘ పురాణంలో ఉంది. కాబట్టి ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇవి తినటం వల్ల దరిద్రం పడుతుంది, అనారోగ్య సమస్యలు వస్తాయట, ధనం ఖర్చు అవుతుందట, అప్పుల పాలైపోతారట, చేతిలో రూపాయి కూడా మిగలదట, కష్టాలు సమస్యలతో సతమతమైపోతూ ఉంటారట. కాబట్టి దరిద్రాన్ని తెచ్చుకున్నట్లు అవుతుంది వీటిని తింటే అని పండితులు చెప్తున్నారు. కాబట్టి శివరాత్రి తర్వాత వస్తున్న magha amavasya రోజున ఈ పదార్థాలను తినకుండా జాగ్రత్తగా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా తినకండి. తింటే అస్సలు మంచిది కాదు. అంతేకాదు, ఈ magha amavasya రోజున మీరు ఇంకొక పని కూడా చేయాలండి. అది ఏమిటంటే ఒక్క నిమ్మకాయతో ఈ ప్రదేశంలో పడేయండి. ఈ ఒక నిమ్మకాయని ఈ ప్రదేశంలో పడేయండి చాలు. అరవై నిమిషాల్లో మీకున్న కష్టాలన్నీ పోతాయని పండితులు చెప్తున్నారు. ఏదైనా ధనవర్షం కురుస్తుంది, దరిద్రం పోతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి శక్తివంతమైన అమావాస్య రోజున తప్పకుండా ఈ పరిహారాన్ని చెయ్యండి. ఈ పరిహారం వల్ల మంచి జరగటమే కాకుండా ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుంది. అనేక రకాల సమస్యల నుంచి బయటపడిపోతారు మీరు. అన్ని విధాలుగా కూడా మీకు మంచి జరుగుతుంది, మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి శక్తివంతమైన అమావాస్య రోజున తప్పకుండా ఈ పరిహారాన్ని చెయ్యండి. ఈ పరిహారం వల్ల మంచి జరగటమే కాకుండా ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుంది. అనేక రకాల సమస్యల నుండి చాలా సులువుగా బయటపడిపోతారు. అన్ని విధాలుగా కలిసి వస్తుంది. అమావాస్య మరియు పవిత్రమైన అతీత శక్తులతో కూడింది వస్తుంది కాబట్టి ఈ magha amavasya అనేదే చాలా ప్రత్యేకం. కాబట్టి తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. నిమ్మకాయ అన్ని రకాల దుష్టశక్తులకు నెగిటివ్ ఎనర్జీని తీసివేస్తుంది. నిమ్మకాయకి మన కష్టాలను లాగేసుకునే అద్భుతమైన శక్తి ఉంది. మన జీవితాన్ని ఆనందంగా అద్భుతంగా మార్చేసే శక్తి ఉంది. కనుక అందరూ కూడా అమావాస్య రోజు తప్పకుండా ఈ నిమ్మకాయ పరిహారాన్ని పాటిస్తే చాలా మంచి అవుతుందని పండితులు చెప్తున్నారు. శాస్త్రాల్లో కూడా ఇవ్వబడింది. చాలామంది మాకు కష్టాలు ఉన్నాయి, తీరటం లేదు, కొత్త సమస్యలు వస్తున్నాయి, ఉన్న పాత సమస్యలే ఉండగా మరీ కొత్త సమస్యలు కూడా చుట్టుముడుతున్నాయి, ఎప్పుడు కష్టాలే అనుభవిస్తున్నాం, మేము ఇంట్లో ఉండే ఇంట్లో ఏదన్నా లోపం ఉందేమో, మాకు ఇల్లు కలిసి రావటం లేదేమో అని ఆలోచిస్తుంటారు. మాకు సమస్యలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయండి, మా ఇల్లు ఏంటి, మా గోల ఏంటి, అసలు మాకేం అర్థం కావట్లేదు, ఏ పని చేసినా వెనక్కే పోతుంది, ఆరోగ్య సమస్యలు కూడా వస్తున్నాయి, మనశ్శాంతిగా ఉండలేకపోతున్నామని చాలామంది బాధపడుతూ ఉంటారు. వారందరూ కూడా తప్పకుండా ఈ నిమ్మకాయ పరిహారాన్ని చేసుకోండి. ఇలా చేసుకుంటే మీ ఇల్లు కానీ మీకు అనుకూలంగా మారిపోతుంది. అంతేకాదు మీ ఆరోగ్యం కూడా మీకు చేతిలోకి వస్తుంది మంచిగా అయ్యి మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, అప్పులన్నీ తీరిపోతాయి. అంతేకాదు దృష్టి దోషాలున్నా ఏమన్నున్నా కూడా పోతాయి. పాజిటివ్ ఎనర్జీ మొత్తం మీ సొంతం అవుతుందన్నమాట. నెగిటివ్ ఎనర్జీ అనేదే ఉండదు. ఇంటి పరంగా ఉండే సమస్యలన్నీ పోతాయి. ఇంతకే అమావాస్య రోజు నిమ్మకాయతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చాలా చక్కగా అర్థమవుతుంది. మళ్ళీ స్కిప్ చేస్తే అర్థం కాకుండా పోతుంది. ఈ మాసంలో వచ్చేది ఎంతో పవిత్రమైంది, ఎంతో శక్తివంతమైంది, ఏ పాపాన్నైనా ఉండనీయదు అంటారు.
అమా
కనుక ఈ మాసానికి మాఘమాసం అనే పేరు కనుక మంచిగా ఈ అమావాస్య రోజు ఎవరైతే పెద్దలకు పిల్లలు మంచిగా అంటే పితృదోషాలు ఉన్నవారండి, పితృదోషం పూజలు చేసుకుంటే చాలా చక్కటి ఫలితం కూడా వస్తుంది వాళ్ళకి, తర్పణాలు వదిలినా అని చెప్పబడింది. కాబట్టి అంతేకాకుండా ఈ అమావాస్య రోజున ఏం చేయాలంటే మెయిన్ గేట్ దగ్గర చిటి పాలల్లో చిటికెడు కుంకుమని ఆవాల్ని కలిపి ఆ పాలని ఇంటి మెయిన్ డోర్ ఉంటుంది కదండి, ఆ గుమ్మం మీద చల్లితే ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. కనుక లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అని కోరుకునేవారు తప్పనిసరిగా అమావాస్య రోజు సాయంత్రం పాలల్లో కుంకుమ ఆవాలు కలిపి గుమ్మం మీద చల్లండి. ఈ మాఘమాస అమావాస్యలో మీకు చాలా బాగా కలిసి వస్తుంది. ఈ విధంగా చేయటం వల్ల మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా చిటికలో మాయమైపోతాయని పండితులు చెప్తున్నారు. ఇప్పుడు ఈ నిమ్మకాయ పరిహారం ఏమిటో చూద్దామండి.
ఈ నిమ్మకాయ పరిహారం మూలాన కష్టాలు, బాధలు, దరిద్రాలు, నెగిటివ్ అన్నీ పోయి మంచిగా పట్టిందల్లా బంగారమే అవుతుందన్నమాట ఈ పరిహారం చేయటం వల్ల. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా వెల్లుల్లిని వెల్లుల్లిని తినవద్దంట. ఏ రూపంలో కూడా ఈ రోజు ఉల్లిపాయ వెల్లుల్లి తినకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. అంటండి తెలిసి తెలవక నరకానికి పోతారట. కాబట్టి వంటలలో ఎట్టి పరిస్థితుల్లో మీరు ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ అస్సలు వాడకండి. ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోవటం వల్ల మీ ఇంటిపై ఉన్న చెడు దృష్టి పోతుంది. ఈ రోజుల్లో అందరికీ ప్రధానంగా ఉన్న సమస్య నరదృష్టి. నరదృష్టి అంటే మనల్ని చూసి జనాలు ఏడుస్తూ ఉంటారు. ఇల్లు కట్టుకున్నా ఏమన్నా చేసుకున్నా సరే కొంచెం వృద్ధిలోకి వచ్చినా ఇంకా జనాలు అన్నది దృష్టి ఆటోమేటిక్గా పడిపోతూ ఉంటుంది కూడా. వారి దృష్టి అంతా కూడా ఆ విధంగా పడటం వల్ల, చెడు దృష్టి వలన మీరు సంతోషంగా ఉండలేకపోతారు. మీ దగ్గర ఉన్న సంపదలన్నీ పోతాయి, ఆరోగ్యం పాడవుతుంది, మనశ్శాంతి లేకుండా ఉంటారు. ఏ పని చేసినా అది నష్టమే తప్ప లాభం అనేది అయితే అస్సలు ఉండదు అని పండితులు చెప్తున్నారు. కాబట్టి అంతటి భయంకరమైంది నరదృష్టి అంటే. ఈ నరదృష్టి అనేది పోవాలి అంటే అమావాస్య రోజు తప్పకుండా నిమ్మకాయ పరిహారం చేసుకోవాలి. ఇలా చేసుకుంటే తప్పకుండా మీకు ఉండే నరదృష్టి పోతుంది, ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి, అప్పుల బాధలన్నీ పోతాయి, అనారోగ్య సమస్యలు కూడా తీరిపోతాయి. అంతే, అంతా మంచే జరుగుతుంది, చెడు అనేదే ఉండదు. చాలా శక్తివంతమైన పవర్ఫుల్ నిమ్మకాయ పరిహారం వలన నెగిటివ్ చేయాలి అని ఎవరన్నా అనుకుంటే అది మీకు తగలనే తగలదన్నమాట. ఈ అమావాస్య రోజున ఒక ఎర్ర రంగు వస్త్రాన్ని తీసుకొని ఆ వస్త్రంలో ముందుగా ఒక నిమ్మకాయని వేయండి. ఎలాంటి మచ్చలు పుచ్చులు ఉండకుండా మంచి పసుపు రంగులో ఉన్న నిమ్మకాయని వేయాలన్నమాట. పరిహారాలకి ఎప్పుడైనా సరే నీటుగా మంచిగా ఉన్న నిమ్మకాయల్ని తీసుకోవాలి. ఎట్లా పడితే అట్లా వాడకూడదు. పచ్చి నిమ్మకాయల్ని అస్సలు వాడకూడదండి. ఇంకా ఏం చేయాలంటే రెడ్ క్లాత్ తీసుకొని ఎర్ర బట్టను తీసుకొని దాని మీద నిమ్మకాయ వేసి తర్వాత గుప్పెడు రాళ్ళు వేయాలి. శక్తివంతమైంది కాబట్టి రాళ్ళుప్పు నెగిటివ్ ఎనర్జీని పోగొడుతుంది కాబట్టి ఇది వేయాలన్నమాట. ఈ అంతేకాదు మన జీవితాన్ని అద్భుతంగా మారుస్తుంది. తర్వాత పదకొండు మిరియాలు వేయాలి. మిరియాలు చాలా మంచి పాజిటివ్ని. మిరియాలు ఎక్కడుంటే అక్కడ దిష్టి ఉండదు. మిరియాలు నల్లగా ఉంటాయి, దుష్ట శక్తుల్ని తరిమి కొడతాయి కనుక పదకొండు నల్ల మిరియాలు కూడా వేయాలి ఈ మూటలో. ఆ తర్వాత కొన్ని నల్ల ఆవాలు, కొన్ని నల్ల నువ్వులు వేయాలండి. పరిహార శాస్త్రంలో ఆవాలకి కూడా చాలా ప్రాధాన్యత ఉందన్నమాట. క్లాత్ తీసుకొని మళ్ళీ చెప్తున్నానండి, నిమ్మకాయ, రాళ్ళుప్పు, మిరియాలు, ఆవాలు, నువ్వులు వేయాలి. చిటికెడు పసుపు కుంకాలు కూడా వేయాలి. వీటన్నిటిని ఒక మూటలా కట్టాలన్నమాట. కట్టిన తర్వాత ఈ మూటని ఏం చేస్తారంటే మీరు మీ ఎడం చేయితోనే పట్టుకొని మీ ఇల్లంతా తిరగండి. ఒక్క ప్రదేశాన్ని కూడా వదలకుండా మూల మూలలు తిరగండి. ఎన్ని గదులు ఉంటాయి అన్ని గదుల్లో తిరిగి అలా తిరగటం వల్ల ఆ గదిలో ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది ఈ మూట లాగేసుకుంటుందన్నమాట. ఇలా లాగేసింది తిరిగేసిన తర్వాత ఏం చేస్తారంటే ఈ మూటను తీసుకెళ్ళి మీ ఇంట్లో ఏదో ఒక మూలను పెట్టేసేయండి రహస్యంగా.
ఎవ్వరూ చూడకూడదు అనమాట. ఆ మూటను అలా తిప్పినాక చూడకుండా తీసుకుపోయి ఒక దగ్గర పెట్టాలన్నమాట. ఇలా పెట్టినాక దీన్ని ఏం చేయాలంటే అలా నలభై ఎనిమిది గంటలు వదిలేయాలి. రెండు రోజులు అనమాట. రెండు రోజుల తర్వాత ఆ మూటను తీసి ఎవరికంట పడనీయకుండా ఏం చేయాలంటే మూడు నాలుగు రోడ్ల దగ్గర అన్న వేయాలి. లేదా రోడ్ల మీద వేస్తే వేరే ఎందుకులేండి, మళ్ళీ జంక్షన్ కదా, ఎవరైనా చూస్తే గోల అన్నారనుకోండి, ఏం చేస్తారంటే ఎవరు చూడకుండా ఎక్కడో అక్కడ పడేసి ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. మీ ఇంట్లోకి వెళ్ళే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళండి. ఇలా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, అరవై నిమిషాల్లో ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది, అంత పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మీకున్న నర నరదృష్టి, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా పోతాయి అని పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా శాస్త్రాల్లో రావి చెట్టు గొప్ప స్థానాన్ని కలిగి ఉంది. దీన్ని అశ్వత్థ వృక్షం అని కూడా అంటారు. భగవాన్ శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఈ చెట్టును అత్యంత పవిత్రమైనదిగా పేర్కొన్నాడు. ఈ చెట్టు కింద చేసిన ధ్యానం, పూజలు, తర్పణాలు విశేష ఫలితాలను ఇస్తాయని నమ్మకం. ఈ magha amavasya రోజున రావి చెట్టు కింద పితృతర్పణం చేయటం వల్ల పితృదేవతలు సంతోషించి వంశస్థులకు ఆశీర్వాదాలు ప్రసాదిస్తారని పండితులు చెప్తున్నారు. జాతకంలో గినక గురుగ్రహం బలహీనంగా ఉంటే రావి చెట్టు కింద బృహస్పతి మంత్రం జపం చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయట ఈ magha amavasya రోజు. అంతేకాకుండా ఈ magha amavasya రోజు ఈ చెట్టు కింద దీపారాధన చేస్తే భయాలు తొలగి ధనలాభం కూడా కలుగుతుందని పండితులు చెప్తున్నారు. రావి చెట్టు నీడలో magha amavasya రోజున కూర్చొని విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల కుటుంబంలో శుభం, ఐశ్వర్యం పెరుగుతాయట. మాఘ అమావాస్యలో ఏమిటి ఈ రావి చెట్టు కింద చేసే పరిహారాలు అంటే చాలా ఉన్నాయనే చెప్పవచ్చు అంటున్నారు. magha amavasya రోజున ఉదయాన్నే రావి చెట్టు కింద గంగాజలం లేదా శుద్ధ జలంతో తర్పణం చేయాలి. తర్పణం చేస్తూ ఓం పితృభ్య స్వదా నమః అని పఠించాలి అని చెప్తున్నారు. దీనివల్ల పితృశాంతి కలుగుతుందట. అంతేకాదు, రావి చెట్టు ప్రదక్షిణ ఈరోజు నూట ఎనిమిది సార్లు లేదా ఇరవై ఒక్క సార్లు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయటం ఎంతో పవిత్రంగా కూడా ఉంటుందంట. ప్రదక్షిణ ప్రదక్షిణ చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించాలని పండితులు చెప్తున్నారు. దీనివల్ల జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయట. అంతేకాదండి, రాత్రి సమయంలో రావి చెట్టు క్రింద దీపం వెలిగించాలంట. దీపం వెలిగిస్తూ ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించాలి. దీనివల్ల జీవితంలో ఉన్న అనేక అవాంతరాలు తొలగిపోతాయట. magha amavasya రోజున ఈ రావి చెట్టుకు పాలు, తేనె, చక్కెర కలిపి నీటిని పొయ్యాలట. అవును, దీనివల్ల మన మనోభి దీనివల్ల మన కోరికలన్నీ నెరవేరుతాయని పండితులు చెప్తున్నారు.